ఓం నమస్తే అండి. ఇప్పుడు మనము ఏకాచ్ హలంత ధాతువుల నుంచి సేట్ మరియు అనిట్ ధాతువులను ఎలా గుర్తుపట్టాలి అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అయితే ఇప్పుడు అనిట్ హలంత ధాతువుల గురించి మొదటగా తెలుసుకుందాము. అయితే ఇప్పుడు ఇక్కడ నూట రెండు హలంత ఏకాచ్ ధాతువులు నేను చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇవన్నీ కూడా ఏకాచ్ అలాగే అనుదాత్తము, అందువల్ల అవి అన్నీ కూడా అనిట్ అయిపోతాయి. సో ఇవి ఇవి అయిన తర్వాత ఇంకా వేట్ ధాతువు కూడా నేను చూపిస్తాను మీకు. ఇవన్నీ చూసిన తర్వాత ఇవి కాకుండా ఇవి కాకుండా అనిట్ వేట్ ధాతువులను వదిలేసి మిగతా అన్ని ఏకాచ్ హలంత ధాతువులు అన్నీ కూడా మిగతా అన్నీ కూడా ఇక్కడ ఇచ్చినటువంటి అనిట్ తర్వాత వేట్ ధాతువులు నేను ఇస్తాను, ఇప్పుడు చూపిస్తాను మీకు. అవి కాకుండా మిగిలిన అన్ని ధాతువులు సేటే అవుతాయి. సేట్ అవ్వగానే ఇట్ ఆగమము అవుతుంది అని గుర్తుపెట్టుకోవాలి. సో అయితే ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ ఏకాచ్ కకారాంత ధాతువులలో ఎలా ఉంటుందో చూద్దాం ఇప్పుడు. ఓకేనా? స్వాదిగణంలో ఏంటి, స్వాదిగణం యొక్క ఒక ధాతువు ఏంటది? శకల్రి శక్తౌ. శకల్రి శక్తౌ ఈ ధాతువు ఏంటి, ఇది ఒక్కటే అనిట్ ధాతువు అన్నమాట. అందుకని అనిట్ ధాతువు కాబట్టి షక్ ప్లస్ తా ప్రత్యయము, తా ప్రత్యయంతో చేస్తున్నామండి. తా ప్రత్యయం ఏంటది? లుట్ లకారంలో ఉన్నటువంటి ప్రత్యయము, ప్రథమ పురుష ఏకవచన ప్రత్యయము. అది ఎలా వచ్చింది అంటే తిప్పు తస్ ఝీ అనేది ప్రథమ పురుష ఏ ప్రథమ పురుష ప్రత్యయాలు. అందులో మనము ఏకవచనం తీసుకుంటున్నాము. సో ఏకవచనానికి తిప్పు వస్తుంది. ఆ తిప్పు వచ్చేసి సో ఇప్పుడు ఈ షక్ ధాతువుని లుట్ లకారంతో మనము తీసుకొస్తున్నామన్నమాట. లుట్ లకార ప్రత్యయముతో ఉదాహరణల్లో చూసుకుంటున్నాము ఎలా మారుతుంది ఏంటి అనేది. అయితే ఇక్కడ షక్ ధాతువుని తా ప్రత్యయానితో యాడ్ చేస్తే అప్పుడు ఏమైంది? శక్తా అయిందనమాట. ఎందుకు శక్తా వచ్చింది? ఈ షక్ అనేది అనిట్ ధాతువు కాబట్టి. ఈ తా అనేది ఏంటి, ఇక్కడ అర్ధధాతుక ప్రత్యయమే కదా అని అనుకుంటున్నారేమో, కానీ ఇదేంటి, అదే వల్ ప్రత్యాహారంతో మొదలైంది కదా, సో మరి అక్కడ ఇట్ట ఆగమం రావాలి కదా అని అనిపిస్తుంది. కానీ ఇదేంటి, షక్ ధాతువు ఏంటి, అనిట్ ధాతువు కాబట్టి అనిట్ ధాతువు అయినా అదేంటి ఆర్ధధాతుక సేడవలాదేహే అనే సూత్రం ద్వారా ఇట్ ఆగమం అయినా కూడా అదే షక్ అనేది అనిట్ ధాతువు కాబట్టి ఆ ఇట్టుని మనము తీసుకురాలేము. కాబట్టి అదేమైపోయింది? శక్త అయిందనమాట. శేష్ అంటే సారే, ఇంకా మిగిలిన అన్ని కకారాంత ధాతువులన్నీ కూడా సేట్ అవుతాయన్నమాట. సో ఇప్పుడు కకారాంత ధాతువులలో ఏంటి? షక్ ధాతువు తప్ప మిగిలిన అన్ని ధాతువులు సేట్ అవుతాయి. మళ్ళీ తర్వాత దివాదిగణం యొక్క షక్ ధాతువు సేట్ అవుతుంది అన్నమాట. ఓకే, సో ఇప్పుడు ఏకాచ్ చకారాంత ధాతువులలో ఎలా ఉందో చూద్దాం. సో ఇప్పుడు ఏకాచ్ చకారాంత అంటున్నాము అంటే ఏంటండి? చకారం అనేది చివరిగా ఉండాలి, కకారం అనేది చివరిగా ఉంటే కకారాంత ధాతువు అన్నాము. అలాగే చకారం అనేది ధాతువులో చివరిగా ఉంటే దాన్ని చకారాంత ధాతువు అంటాము కదండి. అయితే అందులో పచ్, ముచ్, రిచ్, వచ్, which, సిచ్ ఈ ఆరు ధాతువులు ఏంటివి? అనిట్ అవుతాయన్నమాట. అయితే ఇప్పుడు అనిట్ అవ్వగానే దానికి ఇట్ ఆగమము కాదు. సో అప్పుడు ఎలా అవుతుందో చూద్దాం. పచ్ ప్లస్ తా పక్తా, అలాగే ముచ్ ప్లస్ తా మోక్తా, రిచ్ ప్లస్ తా రేక్తా, వచ్ ప్లస్ తా వక్త, which plus తా వేక్తా, సిచ్ ప్లస్ తా సేక్తా. ఈ విధంగా చకారాంత ధాతువులు మిగిలినవన్నీ కూడా సేట్ అవుతాయన్నమాట. ఈ ఆరు వదిలేసి, ఈ ఆరు ధాతువులు వదిలేసి మిగిలిన అన్ని చకారాంత ఏకాచ ఒకే అచ్చు ఉండాలి, అందులో చకారము అంతముగా ఉండాలి. సో అప్పుడు మిగిలిన అన్ని ధాతువులు సేట్ ధాతువులు అవుతాయన్నమాట. తర్వాత ఇప్పుడు ఏకాచ చకారాంత ధాతువులు ఇందులో ఎలా ఉంది చూద్దాం. సో ప్రచ్ తర్వాత ఈ ఒక్క ధాతువు అనేది అనిట్ అవుతుందన్నమాట. ఎలాగా? అనిట్ అవ్వగానే ప్రచ్ ప్లస్ తా, సో అప్పుడు ఏమైంది? ప్రష్ట. మిగిలిన అన్ని చకారాంత ధాతువులు సేట్ అవుతాయన్నమాట. ఏకాచ్ ఒకే అచ్చు ఉండి చకారాంత ఛ చకారాంత ధాతువులన్నీ కూడా సేట్ అవుతాయన్నమాట.
తర్వాత ఏకాచ్ జకారాంత ధాతువులలో ఎలా ఉంటుంది, సేట్ అనిట్ ఎలా ఉందో చూద్దాం. త్యజ్, నిజిర్, భజ్, భంజ్, భుజ్, భ్రస్జ్, మస్జ్, యజ్, యుజ్, రుజ్, రంజ్, విజిర్. ఇది రుధాదిగణంలోదండి. స్వంజ్, సంజ్, సృంజ్. ఈ ఇరవై ఐదు ధాతువులు అనిట్టు అవుతాయన్నమాట. ఎలాగంటే చూడండి. సో ఇప్పుడు త్యజ్ అనే ధాతువు ఉంది. త్యజ్ ప్లస్ తా త్యక్త అయింది. అలాగే నిజ్ ప్లస్ తా నేక్త, భజ్ ప్లస్ తా భక్త, భంజ్ ప్లస్ తా భంక్త, సో భుజ్ ప్లస్ తా భోక్త, భ్రశ్చ ప్లస్ తా భ్రష్ట, మస్జ్ ప్లస్ తా మంక్త, యజ్ ప్లస్ తా యష్ట, యుజ్ ప్లస్ తా యోక్త, రి రుజ్ ప్లస్ తా రోక్త, రంజ్ ప్లస్ తా రంక్త, విజ్ ప్లస్ తా వేక్త, స్వంజ్ ప్లస్ తా స్వంక్త, స్వ సంజ్ ప్లస్ తా సంక్త, సృజ్ ప్లస్ తా స్రష్ట. ఇలా వస్తున్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఇరవై ఐదు ధాతువులు అనిట్ అవుతాయి. ఇంకా మిగిలిన అన్ని జకారాంత ధాతువులు సేట్ అవుతాయన్నమాట. ఇప్పుడు ఏకాచ్ దకారాంత ధాతువులలో ఎలా వస్తుంది, సేట్ ధాతువులు ఏంటి, అనిట్ ధాతువులు ఏంటివి, తర్వాత దాని రూపం ఎలా ఉంటుంది అది చూద్దాం. సో ఇప్పుడు అద్ అనే ధాతువు, క్షుద్ అనే ధాతువు, ఖిద్ అనే ధాతువు, ఛిద్, తుద్, నుద్, పద్. ఇది దివాణి దివాదిగణం యొక్క ధాతువు అండి పద్. తర్వాత భిద్, తర్వాత విద్ దివాదిగణం యొక్క ధాతువు, విద్ రుధాదిగణం యొక్క ధాతువు, షద్, సద్, స్విద్, స్కంద్, అలాగే హద్. ఇవన్నీ కూడా ఇరవై ఐదు ధాతువులు అనిట్ అవుతాయన్నమాట. సో అప్పుడు దాని రూపం ఎలా ఉంటుంది? ఉద్ ప్లస్ తా ఉత్తా. ఇక్కడ దకారము తకారంగా మారుతుందన్నమాట. తర్వాత క్షుద్ ప్లస్ తా క్షోత్తా, ఖిద్ ప్లస్ తా ఖేత్త, ఛిద్ ప్లస్ తా ఛేత్త, తుద్ ప్లస్ తా తోత్త, నుద్ ప్లస్ తా నోత్త, పద్ ప్లస్ తా పత్త, భిద్ ప్లస్ తా భేత్త, విద్ ప్లస్ తా వేత్త, విద్ ప్లస్ తా వేత్త, షద్ ప్లస్ తా షత్త, సద్ ప్లస్ తా సత్త, స్విద్ ప్లస్ తా స్వేత్త, స్కంద్ ప్లస్ తా స్కంత, హద్ ప్లస్ తా హత్త. ఇలా ఇరవై ఐదు ధాతువులు అనిట్ ధాతువులని మనం చూసాము కదండి. సో ఇప్పుడు మిగిలిన దకారాంత ధాతువులన్నీ కూడా సేట్ అవుతాయన్నమాట. ఇందులో విధ ధాతువు నాలుగున్నాయి. అయితే ఇందులో దివాదిగణము అలాగే రుధాదిగణముల యొక్క విధ ధాతువు అనిట్ అవుతాయన్నమాట. అలాగే అదాదిగణము మరియు తుదాదిగణంలో ఉన్నటువంటి విధ ధాతువు సేట్ అవుతుందన్నమాట. ఓకే, సో ఇప్పుడు మనము ఏకాచ్ ధకారాంత ధాతువులలో ఎలా మార్పు చెందుతుంది, ఏవి అనిట్ ధాతువులు ఏవి సేట్ ధాతువులు అనేది చూడబోతున్నాము. ఓకే, సో క్రుధ్, క్షుధ్, బుధ్. బుధ్ అనేది దివాదిగణం యొక్క ధాతువండి. బంధ్, యుధ్, రుధ్, రాధ్, వ్యధ్, సాధ్, శుధ్, సిధ్ దివాదిగణంలో ఉన్నటువంటిది సిద్ధ అనే ధాతువు. సో ఈ పదకొండు ధాతువులు ఈ పదకొండు ధాతువులు అనిట్ అవుతాయన్నమాట. ఎలాగంటే క్రుధ్ ప్లస్ తా క్రోధ, క్షుధ్ ప్లస్ తా క్షోధ, బుధ్ ప్లస్ తా బోధ, బంధ్ ప్లస్ తా బంధ, యుధ్ ప్లస్ తా యోధ, రుధ్ ప్లస్ తా రోధ, రాధ్ ప్లస్ తా రాధ, వ్యధ్ ప్లస్ తా వ్యద్ధ, సాధ్ ప్లస్ తా సాధ, శుధ్ శుద్ధ్ సారీ శుద్ధ్ ప్లస్ తా శోధ, సిద్ధ్ ప్లస్ తా సేధ. ఈ విధంగా అనిట్ ధాతువులు పదకొండు ఉన్నాయండి. ఈ పదకొండు ధాతువులు అనిట్ ధాతువులు, అందుకని వీటిల్లో ఇకారము రాలేదు. చూసారు కదా. సో ఇప్పుడు మిగిలిన అన్ని ధకారాంత ధాతువులు ఏకాచ్ ధకారాంత ధాతువులన్నీ కూడా సేట్ అవుతాయి.
ఇందులో విశేషంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏంటి, ఇందులో బుధ్ ధాతువు రెండు సార్లు ఉందండి. ఇందులో ఒకటేమో భ్వాదిగణం యొక్క బుధ్ అనే ధాతువు ఏదైతే ఉందో అది సేటు ధాతువు. తర్వాత సేటు ధాతువు కాబట్టి దీనికి ఇట్ ఆగమము అవుతుంది. సో అప్పుడు ఏమవుతుంది, అది బోధిత అవుతుందన్నమాట. అలాగే దివాదిగణం యొక్క ధాతువు ఏంటి, బుధ్ అనేది ఉంది. సో దివాదిగణములో ఏమవుతుంది, ఇందులో ఇట్ ఆగమము కాదనమాట. సో ఇది అనిట్ ధాతువు కాబట్టి బోధ అవుతుందండి. ఇప్పుడు ఏకాచ్ నకారాంత ధాతువులలో ఎలా ఉంటుందో చూద్దాం. సో ఇప్పుడు మన్ అనేది దివాదిగణం యొక్క ధాతువు, అలాగే హన్, ఈ రెండు ధాతువులు అనిట్ అవుతాయన్నమాట. సో మన్ ధాతువుకి తా లుట్లకారాన్ని లుట్లకారం యొక్క ప్రత్యయాన్ని చేర్చినట్లయితే లుట్లకారం అంటే అనద్యతన భవిష్యత్ కాలము. సో ఇప్పుడు మన్ అనేది ధాతువుకి తా ప్రత్యయాన్ని చేరిస్తే అప్పుడు మంత అయిందండి. హన్ ప్లస్ తా హంత ఇలా అవుతుంది. అలాగే మిగిలిన అన్ని నకారాంత ధాతువులు సేట్ అవుతాయన్నమాట. ఇప్పుడు ఏకాచ్ పకారాంత ధాతువులలో ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు ఆప్, ఛుప్, క్షిప్, తప్, తిప్, త్రిప్ దివాదిగణంలో ఉన్నటువంటి ధాతువు అది త్రిప్. తర్వాత ద్రిప్, ద్రిప్ అనేది కూడా దివాదిగణంలో ఉన్నటువంటి ధాతువు. లిప్, లుప్, వప్, షప్, స్వప్, స్రిప్ ఈ పదమూడు ధాతువులు అనిట్ అవుతాయన్నమాట. ఎలాగంటే ఆప్, ఆప్ అనే ధాతువుకి లుట్ లకారం యొక్క ప్రథమ పురుష ఏకవచన ప్రత్యయాన్ని చూసినట్టయితే ఆప్ తా, ఆప్తా అవుతుంది. సో ఇప్పుడు ఆప్తా అంటే ఏంటి, ఇది అనద్యతన భవిష్యత్ కాలము, అంటే రేపు, అనద్యతన ఈరోజు కాదు, ఈరోజు కానీ భవిష్యత్ కాలము అన్నమాట. తర్వాత ఛుప్, ఛుప్ అంటే ఛుప్ ప్లస్ తా ఛోప్తా, క్షిప్ ప్లస్ తా క్షేప్తా, తప్ ప్లస్ తా తప్తా, తిప్ ప్లస్ తా తేప్తా, త్రిప్ ప్లస్ తా తప్ తర్ప్తా తర్ప్తా తర్ప్తా.
ద్రిప్ ప్లస్ తా దర్ప్త, లిప్ ప్లస్ తా లేప్త, లుప్ ప్లస్ తా లోప్త, వప్ ప్లస్ తా వప్త, షప్ ప్లస్ తా షప్త, స్వప్ ప్లస్ తా స్వప్త, స్రిప్ ప్లస్ తా సర్ప్త. ఈ విధంగా ఈ పదమూడు ధాతువులు అనిట్ ధాతువులు అన్నమాట. సో మిగిలిన అన్ని పకారాంత ధాతువులు సేట్ అవుతాయన్నమాట. ఇందులో గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే త్రిప్ ధాతువు ఉంది కదా, అది మూడు సార్లు వచ్చింది. ఇందులో స్వాదిగణము అలాగే తుదాదిగణములో త్రిప్ ధాతువు సేట్ అవుతుందన్నమాట. సేట్ అవుతుంది అంటే వాటికి ఇట్ ఆగమము వస్తుంది. అప్పుడు వచ్చేసి ఏమవుతుంది, దాని రూపము తర్పిత అని వస్తుందన్నమాట. తర్వాత దివాదిగణములో ఇంకొకటి ఉందన్నమాట, త్రిప్ ధాతువు, అది వేట్ అవుతుందన్నమాట. సో కాబట్టి దీనికి రెండు రూపాలు ఉంటాయి. అది ఇట్టుతో ఆగమమైన తర్వాత ఒక రూపము, ఇట్టు లేకుండా ఇంకొక రూపము. సో అప్పుడు ఇట్టుతో ఆగమంగా వచ్చినప్పుడు, ఇటు ఆగమం వచ్చినప్పుడు తర్పిత వస్తుందండి. అలాగే ఇట్టు ఆగమం లేనప్పుడు త్రప్త, త్రప్త వస్తుంది. లేదంటే తర్పుత, తర్ప్త, రెండు రెండు విధాలుగా మనము రాయొచ్చు దాన్ని. ఓకే, సో ఇప్పుడు ఏకాచ భకారాంత ధాతువులలో ఎలా వస్తుందో చూద్దాం. యభ్, రభ్, లభ్ ఈ మూడు ధాతువులు అనిట్ అవుతాయన్నమాట. సో యభ్ ప్లస్ తా, ఇదేంటి లుట్ లకార ప్రథమ పురుష ఏకవచన ప్రత్యయము. సో దాని అర్థం ఏంటి, లుట్ అనగానే ఈరోజు కానీ భవిష్యత్ కాలము. దానికి యం యభ్ ప్లస్ తా వచ్చేసి యబ్ ధా, యబ్ ధా వచ్చింది. సో ఇక్కడ ఏంటి ఝషస్తతోర్దోధ అనే సూత్రం ద్వారా ఇక్కడ ఝష్ ఝష్ వర్ణము తర్వాత ఏంటి తకారం కానీ మహాప్రాణ థకారం కానీ ఉంటే ఆ తకారానికి ధ ఆదేశం వస్తుందన్నమాట. ఆదేశంగా వచ్చేసి అప్పుడు లభ్ ప్లస్ ధ అయింది. ఆ తర్వాత ఈ భకారం ఉంది కదా, సో భకారానికి ఏంటది ఝష్ ఝష్ ఝల్ వర్ణానికి తర్వాత ఝష్ వర్ణము పరములో ఉంటే జష్గా మారుతుంది. సో అప్పుడు యబ్ అనేది యబ్గా మారుతుంది. సో అప్పుడు యబ్ ధా, యబ్ ధా అయింది. అలాగే రబ్ ప్లస్ తా రబ్ ధా, లభ్ ప్లస్ తా లబ్ ధా, అలాగే వస్తుందన్నమాట. ఈ మూడు ధాతువులు అనిట్ ధాతువులు. ఈ మూడింటిని వదిలేసి భకారాంత ధాతువులు, మిగిలిన అన్ని భకారాంత ధాతువులు సేట్ అవుతాయన్నమాట. సో ఇప్పుడు ఏకాచ్ మకారాంత ధాతువులలో ఎలా ఉందో చూద్దాము. ఏంటి? గమ్, నమ్, యమ్, రమ్ ఈ నాలుగు ధాతువులు అనిట్ అవుతాయన్నమాట. అయితే అనిట్ అవ్వగానే దానికి ఇట్ ఆగమము కాదు. సో గమ్ అనే ధాతువుని తా అనే లుట్లకార ప్రత్యయాన్ని తీసుకొచ్చినట్లయితే అప్పుడు గంత అయిందనమాట. తర్వాత నమ్ ప్లస్ తా నంత. తర్వాత యమ్ ప్లస్ తా యంత, రమ్ ప్లస్ తా రంత, ఇలా అవుతుందన్నమాట. ఈ నాలుగు ధాతువులను వదిలేసి మిగిలిన అన్ని ధాతువులు, అన్ని మకారాంత ధాతువులు, అన్ని ఏకాచ్ మకారాంత ధాతువులన్నీ కూడా సేట్ అవుతాయి. ఇదంతా కూడా ఈ ప్రక్రియ మనం చూసేదంతా కూడా భువాదిగణము నుంచి క్రియాదిగణం వరకండి ఉండేటువంటి సేట్ ధాతువులు, అనిట్ ధాతువుల గురించి మనము చూస్తున్నాము. సో అయితే ఇక్కడ ఇప్పుడు ఏకాచ్ షకారాంత ధాతువులలో ఎలా ఉందో చూద్దాము. ఏంటి? కృష్, దంష్, దిష్, ద్రిష్, మృష్, రిష్, రుష్, లిష్, విష్, స్పృష్ ఈ పది ధాతువులు అనిట్ అవుతాయన్నమాట. మళ్ళీ చదువుతున్నాను. కృ కృష్, దంష్, దిష్, ద్రిష్, మృష్, రిష్, రుష్, లిష్, విష్, స్పృష్ ఈ పది ధాతువులు అనిట్ ధాతువులు అన్నమాట. ఎలాగంటే కృష్, కృష్ ప్లస్ తా క్రోష్ట, తర్వాత దంష్ ప్లస్ తా దంష్ట, దిష్ ప్లస్ తా దేష్ట, దృష్ ప్లస్ తా ద్రష్ట, మృష్ ప్లస్ తా మ్రాష్ట, రిష్ ప్లస్ తా రేష్ట, రుష్ ప్లస్ తా రోష్ట, లిష్ ప్లస్ తా లేష్ట, విష్ ప్లస్ తా వేష్ట, స్పృష్ ప్లస్ తా స్ప్ర స్ప్రష్ట ఇలా వస్తుందండి. ఇవి పది ధాతువులు కూడా అనిట్ ధాతువులు, అనగానే ఇట్ ఆగమము కాలేదు చూడండి. సో మిగిలిన షకారాంత ధాతువులన్నీ కూడా సేట్ ధాతువులు అవుతాయి. అలాగే ఏకాచ్ షకారాంత ధాతువులలో ఎలాగుందో చూద్దాం ఇప్పుడు. క్రిష్, త్విష్, తుష్, ద్విష్, దుష్, పుష్. పుష్ అనే ధాతువు దివాదిగణంలో ఉన్నటువంటిది. తర్వాత పిష్, విష్, షిష్, షుష్, షు ష్, శ్లిష్. ఇది దివాదిగణంలో ఉన్నటువంటి ధాతువు అండి శ్లిష్ అనేది. ఈ పదకొండు ధాతువులు అన్నిటి ధాతువులు అవుతాయన్నమాట. ఎలాగంటే చూడండి, క్రిష్ ప్లస్ తా క్రిష్, క్రిష్ ప్లస్ తా కర్ష్ట, త్విష్ ప్లస్ తా త్వేష్ట, తుష్ ప్లస్ తా తోష్ట, ద్విష్ ప్లస్ తా ద్వేష్ట, దుష్ ప్లస్ తా దోష్ట, పుష్ ప్లస్ తా పోష్ట, పిష్ ప్లస్ తా పేష్ట, విష్ ప్లస్ తా వేష్ట, శిష్ ప్లస్ తా శేష్ట, షుష్ నో షుష్ ప్లస్ తా షోష్ట, శ్లిష్ ప్లస్ తా శ్లేష్ట. మిగిలిన అన్ని షకారాంత ధాతువులు సేట్ అవుతాయన్నమాట. ఇప్పుడు ఏకాచ్ సకారాంత ధాతువులలో ఎలా ఉందో చూద్దాము. సో వస్, ఘస్ ఈ రెండు ధాతువులు అనిట్ అవుతాయన్నమాట. అలాగే అది రూపం ఎలా వస్తుందో చూద్దాము. వస్ ప్లస్ తా వస్తా, ఘస్ ప్లస్ తా ఘస్తా. మిగిలిన అన్ని సకారాంత ధాతువులు సేట్ అవుతాయన్నమాట. సో ఇప్పుడు ఏకాచ్ హకారాంత ధాతువులలో ఎలా ఉందో చూద్దాము. దహ్, దిహ్, దుహ్, నహ్, మిహ్, రుహ్, లిహ్, వహ్ ఈ ఎనిమిది అనిట్ ధాతువులు అవుతాయన్నమాట. సో దానికి రూపం ఎలా వస్తుందో చూద్దాము. దహ్ ప్లస్ తా దగ్ధ, దిహ్ ప్లస్ తా దోగ్ధ, దుహ్ ప్లస్ తా దోగ్ధ, నహ్ ప్లస్ తా నద్ధ, మిహ్ ప్లస్ తా మేఢ, రుహ్ ప్లస్ తా రోఢ, లిహ్ ప్లస్ తా లేఢ, వహ్ ప్లస్ తా వోఢ. మిగిలిన అన్ని హకారాంత ధాతువులు సేట్ అవుతాయన్నమాట. ఈ ఎనిమిది అనిట్ ధాతువులను వదిలేసి మిగిలిన అన్ని హకారాంత ధాతువులు సేట్ అవుతాయి. ఇప్పుడు సేట్ అనిట్ గురించి మనము తెలుసుకున్నాం కదా, వేట్ గురించి మళ్ళీ తర్వాత చూద్దాము. ఓం నమస్తే జీ. ఓం శం.